ఈ దేశ ప్రజలని విస్మరించినటువంటి కేంద్ర బడ్జెట్ కు వ్యతిరేకంగా నిర్వహిస్తున్నటువంటి ప్రజా సంఘాల పోరాట వేదిక ఆధ్వర్యంలో ఇందిరా పార్క్ దగ్గర నిర్వహిస్తున్న ఈ ధర్నాకి రాష్ట్ర వ్యాప్తంగా నలుమూలల నుంచి హాజరైన ప్రజానీకానికి, అదేవిధంగా తెలంగాణ ప్రజా సంఘాల పోరాట వేదిక రాష్ట్ర నాయకత్వానికి అందరికీ కూడా స్వాగతం సుస్వాగతం తెలియజేస్తూ, ఫిబ్రవరి 1వ తేదీన పార్లమెంట్ లో మన దేశ ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ గారు కేంద్ర బడ్జెట్ ని 50,65,345 కోట్లని కేంద్ర బడ్జెట్ లో పెట్టడం జరిగింది. ఈ బడ్జెట్ లో మొత్తం కూడా ప్రజా సంక్షేమాన్ని విస్మరించే బడ్జెట్ గా ఉంటూ కార్పొరేట్లకు మూటలుగా వారి బొజ్జలు నింపడం కోసం ఈ బడ్జెట్ ని తీసుకొచ్చే విధంగా ఈ బడ్జెట్ ని తీసుకురావడం జరిగింది. ఈ రోజు అన్ని రంగాల్లో ఉన్నటువంటి ప్రజలు విస్మరించినటువంటి ఈ బడ్జెట్ ని ఎక్కడికక్కడ వ్యతిరేకిస్తూ ఈ బడ్జెట్ ని సవరించాలని చెప్పేసి తెలంగాణ ప్రజా సంఘాల పోరాట వేదిక డిమాండ్ చేస్తా ఉన్నది. అందుకోసం జరిగేటువంటి ఈ ధర్నాకు అధ్యక్ష వర్గంగా ఎస్ వీరయ్య గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. ప్రజా సంఘాల పోరాట వేదిక రాష్ట్ర కన్వీనర్, అదేవిధంగా సిఐటియు రాష్ట్ర అధ్యక్షులు చుక్కా రాములు గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. వ్యవసాయ కార్మిక సంఘం రాష్ట్ర అధ్యక్షులు జి నాగయ్య గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాను. రైతు సంఘం జాతీయ నాయకులు రాష్ట్ర ఉపాధ్యక్షులు జూలకంటి రంగారెడ్డి గారిని మాజీ శాసనసభ్యులు వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. ఐదవ రాష్ట్ర అధ్యక్షులు అరుణజ్యోతి గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాను. కేవీపీఎస్ రాష్ట్ర కార్యదర్శి స్కైలా బాబు గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాను. వృత్తి సంఘాల రాష్ట్ర కన్వీనర్ ఎంవి రమణ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాను. గిరిజన సంఘం రాష్ట్ర అధ్యక్షులు ధర్మనాయక్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాను. వీరు ఈ ధర్నాకు అధ్యక్ష వర్గం నుండి నడుపుతారు. అదేవిధంగా ఈ ధర్నాకు ఉపన్యాసకులుగా కేవీపీఎస్ రాష్ట్ర అధ్యక్షులు జాగ్రత్త గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాను. వ్యవసాయ కార్మిక సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షులు తమ్మినేని వీరభద్రం గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాను. అదేవిధంగా మరో ఉపన్యాసకులు పాలడుగు భాస్కర్ గారు సిఐటి రాష్ట్ర ప్రధాన కార్యదర్శి వారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాను. రైతు సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి టి సాగర్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. మాజీ పార్లమెంట్ సభ్యులు, ఆదివాసీ గిరిజన సంఘం రాష్ట్ర అధ్యక్షులు మీడియం బాబురావు గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. ఆవాస్ రాష్ట్ర కార్యదర్శి ఎండి అబ్బాస్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాను. ఐదో రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మల్లు లక్ష్మి గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాను. ఆదివాసీ గిరిజన సంఘం జాతీయ నాయకులు, రాష్ట్ర నాయకులు బండారు రవికుమార్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాను. పట్నం రాష్ట్ర నాయకులు డీజీ నరసింహారావు గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాను. గిరిజన సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఆర్ శ్రీరామ్ నాయక్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. రజక సంఘం రాష్ట్ర కార్యదర్శి పై రాజయ్య గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాను. జిఎంపిఎస్ గొర్రెల మేకల పెంపకదారుల సంఘం రాష్ట్ర కార్యదర్శి ఉడత రవీందర్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. కల్లుగీత కార్మిక సంఘం రాష్ట్ర కార్యదర్శి బెల్లంకొండ వెంకటేశ్వర గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. చేనేత కార్మిక సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గంది మురళి గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. ఎస్ఎఫ్ఐ రాష్ట్ర కార్యదర్శి టి నాగరాజు గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. ఎస్ఎఫ్ఐ రాష్ట్ర అధ్యక్షులు ఆర్ఎల్ మూర్తి గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. డివైఎఫ్ఐ రాష్ట్ర అధ్యక్షులు కోట రమేష్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. పిఎన్ఎం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కట్ట నరసింహ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. పిఎన్ఎం రాష్ట్ర అధ్యక్షులు వేముల ఆనంద్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. టిపిఎస్కే రాష్ట్ర కార్యదర్శి ఇమ్మబిందు గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాను. ఆదివాసీ గిరిజన సంఘం రాష్ట్ర కార్యదర్శి సచిన్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాను. రజక వృత్తిదారుల సంఘం రాష్ట్ర అధ్యక్షులు జి నరేష్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాను. జిఎంపిఎస్ రాష్ట్ర అధ్యక్షులు కిల్ల గోపాల్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాను. మత్స్య కార్మిక సంఘం రాష్ట్ర అధ్యక్షులు గొర్రెంకల నరసింహ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాను. చేనేత కార్మిక సంఘం రాష్ట్ర అధ్యక్షులు శాంతి కుమార్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాను. వడ్డెర వృత్తిదారుల సంఘం రాష్ట్ర కార్యదర్శి సాయిలు గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. చెన్నారం మల్లేష్ గారు క్షౌర వృత్తిదారుల సంఘం రాష్ట్ర కార్యదర్శి గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. అదేవిధంగా ఆవాస్ రాష్ట్ర ఉపాధ్యక్షులు పాషా గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాను.
తెప్పియాలి, ఒకటే తీసుకొచ్చి.
సిఐటియు హైదరాబాద్ నగర కార్యదర్శి ఎం వెంకటేష్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాను.
ఒకటే ఉంది మనకాడ చిప్పు.
కేవీపీఎస్ రాష్ట్ర నాయకులు ఎం దశరథ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం.
చెప్పినారా మనకు చిప్పు లేదు.
టిపిఎస్కే రాష్ట్ర అధ్యక్షులు భూపతి వెంకటేశ్వర గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాను.
ఇక్కడ ఉంది ఏమన్నా?
అదేవిధంగా మన ధర్నాకు విచ్చేస్తున్నటువంటి వ్యవసాయ కార్మిక సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షులు తమ్మినేని వీరభద్ర గారిని, అదేవిధంగా పట్నం రాష్ట్ర కన్వీనర్ రాష్ట్ర నాయకులు టీజీ లక్ష్మణరావు గారు కూడా వేదిక మీదకి ఆహ్వానిస్తా ఉన్నారు.
అందుటి.
ఈ ధర్నాకు అధ్యక్ష వర్గం నడిపించాల్సిందిగా కోరుతా ఉన్నాం.